నమస్కారం, నా పేరు వేణుగోపాల్ రెడ్డి. మాది జగిత్యాల జిల్లా పెగడపల్లి మండల కేంద్రం. నేను 4 ఎకరాల్లో 2 సంవత్సరాల క్రితం పామ్ ఆయిల్ సాగు చేశాను. ఇప్పటివరకు అయితే అంటే అన్ని రైతులను అంతటా పరిస్థితిని బట్టి చూస్తే పామ్ ఆయిల్ సాగు అనేది లాభదాయకంగానే ఉందని అనుకుంటున్నాము. ఎందుకంటే మనం ఒక్కసారి నాటుకోవడం వల్ల ఈ పంటను ఒక్కసారి సాగు చేయడం వల్ల మనకు 35 సంవత్సరాలు దీర్ఘకాలికంగా ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతులు తమకున్న పరిధిలో ఆయిల్ పామ్ సాగు చేసుకోవడం వల్ల ఎంతో లాభం ఉంటుందని అనుకుంటున్నాను. ఇంకొక సంవత్సరం తర్వాత మాకు ఆదాయం కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి మేము అంటే దాని మీద ఇబ్బంది లేకుండా అంటే జీవించగలమనే ఆశాభావం వ్యక్తమవుతుంది. వరి పొలాలు మిగతా పంట మీద చూసుకుంటే ఆయిల్ పామ్ అనేది అందరికీ ప్రయోజనకరమైన పంటనే. పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ. దీనివల్ల ఒక రైతు ఉంటే ఒక 4-5 ఎకరాలు మనం సాగు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. లేబర్ ఖర్చు తక్కువ, అన్ని రకాలుగా అందరికీ లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి రైతులందరూ తమకున్న పొలాల్లో ఆయిల్ పామ్ పంట సాగు చేయాలని నా విన్నపం.